మనలో చాలా మంది రీజనింగ్ అంటే చాలా ఈజీ అని అనుకుంటారు, బట్ అది కాదండి. కాన్సెప్ట్ తెలిసినప్పుడు మాత్రమే రీజనింగ్ అనేటువంటిది చాలా ఈజీ. సో ముందుగా మనం రీజనింగ్ లో కాన్సెప్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మందికి సార్ రీజనింగ్ లో కూడా కాన్సెప్ట్ ఉంటుంది అని అంటే ఈ క్వశ్చన్ చూసినప్పుడు కొన్ని టాపిక్స్ కి కొన్ని మోడల్స్ కి మనం కాన్సెప్ట్ నేర్చుకోక తప్పదు. రైట్, చూద్దాం చూడండి. క్వశ్చన్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక 4:9 :25 question mark చేస్తే చాలా మంది క్వశ్చన్ చూడగానే ఇవంతా కూడా స్క్వేర్ అనే ఫార్మేట్ లో ఉంది. సో ఇది 2 స్క్వేర్, ఇది 3 స్క్వేర్, ఇది 5 స్క్వేర్, ఇది 6 స్క్వేర్, 36 కదా సార్ ఆన్సర్ అని అంటారు. బట్ నిజానికి ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి ఆప్షన్ కూడా ఒక సొల్యూషన్ ఉంది, సాటిస్ఫైడ్ సొల్యూషన్ ఉంది. అయితే దీంట్లో ఏది బెస్ట్ సొల్యూషన్, ఏది కరెక్ట్ ఆన్సరో తెలియాలి అని అంటే ముందుగా మీకు ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీస్ అనేటువంటి కాన్సెప్ట్ తెలియాలి. సో ఈ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీస్ లో ఫస్ట్ ఏది చూజ్ చేసుకోవాలి, రైట్? సో ముందుగా మనం ప్రైమ్ నెంబర్స్ చూజ్ చేసుకోవాలి. చూడండి, ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీస్ లో ఫస్ట్ మనం ప్రైమ్ నెంబర్స్, తర్వాత alternative prime numbers, cube numbers, square numbers, divisions, multiplications, addition, last లో సబ్ట్రాక్షన్ ఉంటుంది. అంటే ఇచ్చినటువంటి ప్రతి ఆప్షన్ కూడా సాటిస్ఫైడ్ అవుతే గనక ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే ప్రైమ్ నెంబర్స్, రైట్? సో ముందుగా మనం ఆప్షన్స్ ఏ విధంగా సూటబుల్ అవుతున్నాయో ఒకసారి ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. 36 ఆన్సర్ ఎప్పుడు అవుతుంది అంటే చూడండి, ఇది 2 స్క్వేర్, 3 స్క్వేర్, ఇది 5 స్క్వేర్, 6 స్క్వేర్ అయినప్పుడు. 49 ఎప్పుడు అవుతుంది అంటే 2 square, 3 square, 5 square, 7 square, ఇది ప్రైమ్ నెంబర్స్ ఉన్నప్పుడు. లేదు 4, 4 + 5 9, 25, 25 + 5 నెక్స్ట్ 30, రైట్? అప్పుడు 30 కూడా ఆన్సర్ రావడానికి స్కోప్ ఉంది. నెక్స్ట్ 51 ఎప్పుడు అవుతుంది అంటే ఇగో చూడండి, ఇది 4, 4 × 2 + 1, ఇది 25, 25 × 2 + 1 51 అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ 126 ఎప్పుడు వస్తుంది అంటే ఇక్కడ 2 స్క్వేర్, ఇది 2 క్యూబ్ + 1, ఇది 5 స్క్వేర్, 5 క్యూబ్ + 1, 5 క్యూబ్ అంటే 125 + 1 126. అన్ని కూడా కరెక్ట్ ఆన్సర్సే ఈ విధంగా ఆలోచించినప్పుడు. బట్ నేనేం చెప్తున్నా, మనకు ఒక కాన్సెప్ట్ ఉంది ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీస్, దీని ప్రకారంగానే తీసుకోవాలి. ముందుగా మనం ఏం తీసుకోవాలి? Prime numbers. ఒకవేళ అది లేకపోతే ఆల్టర్నేటివ్, అది లేకపోతే క్యూబ్, అది లేకపోతే స్క్వేర్, అది లేకపోతే డివిజన్, అది లేకపోతే మల్టిప్లికేషన్, అది లేకపోతే అడిషన్, లాస్ట్ లో మనకు సబ్ట్రాక్షన్, రైట్? సో ఇప్పుడు ప్రైమ్ నెంబర్స్ లలో ఏది ఉంది మరి? ఇగో చూడండి, 2 3 5 7 అనేది ప్రైమ్ నెంబర్స్ కాబట్టి ఫస్ట్ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ తీసుకోవాలి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? 49. ఇంత చెప్పినప్పుడు కూడా మళ్ళీ 36 ఆన్సర్ ఎందుకు కాదు అని చాలా మంది కామెంట్ సెక్షన్ లో అడుగుతూ ఉంటారు. సో తెలిసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆన్సర్లు చేస్తారని ఆశిస్తున్నా. For more interesting videos download Siddhu Study Circle app. Thank you, thank you so much.